నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. ఇవాల్టి వార్తలు.
పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలను. పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలను. ఇవ్వాలి క్యాడర్ స్ట్రెంత్ను, ఇవ్వాలి క్యాడర్ స్ట్రెంత్ను, ఇవ్వాలి ఇంజనీర్ కార్మికుల క్యాడర్ స్ట్రెంత్ను, ఇవ్వాలి ఇంజనీర్.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు పన్నెండు అర్ధరాత్రి నుంచి ఇరవై రెండు వరకు సమ్మె నిర్వహించడం జరిగింది. ఈ సమ్మె జరగడానికి రాష్ట్ర ప్రభుత్వమే కారణం అని చెప్పి మేము CITUగా మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా చెప్పదలుచుకున్నాం. కాబట్టి పది రోజుల తర్వాత పరిష్కరిస్తాం చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నూట ఇరవై నాలుగు జీవోని ఇవ్వడం జరిగింది. ఈ జీవో ప్రకారం పదహైదు వేల నుంచి పద్దెనిమిదిన్నర, పద్దెనిమిదిన్నర నుంచి ఇరవై ఒకటిన్నర, ఇరవై ఒకటిన్నర నుంచి ఇరవై నాలుగున్నర ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే CITUగా ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలని చెప్పి CITUగా డిమాండ్ చేశాం. అయితే ప్రభుత్వం చాలా దుర్మార్గంగా, అన్యాయంగా, నిరంకుశంగా అంతకుముందు యూనియన్తో చర్చలు జరిపి చర్చలు జరపకోకుండా అర్ధాంతరంగా జీవో విడుదల చేయడంలో అంతర్యం ఏమిటి? అట్లవేళ అర్ధాంతరంగా విడుదల చేస్తే ఇరవై ఆరు వేల వేతనం కోసం గిన జీవో విడుదల చేసింటే పిలుచుకోకుండా చేసింటే చాలా సంతోషించే వాళ్ళం, హర్షించే వాళ్ళం, ఆనందించే వాళ్ళం. అట్లా కాకుండా అంటే మబ్బ పెట్టడానికి, ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి, మేమైతే బాగున్నాం, వర్కర్లు తప్పు చేస్తున్నారనే నెపం మోపడానికి ఒక కుట్ర కుయుక్తి తప్ప ఇంకోటి కాదు అని చెప్పి CITUగా చెప్పదలుచుకున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వంలో రెండు రకాల పోరాటాలు చేయాలి. జీవో కోసం ఒక పోరాటం చేయాలి, జీవో వచ్చిన తర్వాత అమలు కోసం రెండు రకాల పోరాటాలు చేయాలి. అలాంటి రెండు రకాల పోరాటాలకు అవకాశం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం మినిస్టర్ గారు జోక్యం చేసుకొని వెంటనే అంటే జూలై నెల నుంచి వెంటనే పెరిగిన వేతనం ఇవ్వాల. అంటే మామూలుగా జూలై నెల వేతనం కాకుండా అంటే పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై రెండులో జీవో నెంబర్ సెవెన్ వచ్చింది. దానికి అనుగుణంగానే ఈరోజు నూట ఇరవై నాలుగు ఇచ్చారు. మేము అడిగేది ఈ పద్దెనిమిదిన్నర వెయ్యి, ఇరవై ఒక్క ఇరవై ఒకటిన్నర, ఇరవై నాలుగున్నర రెండు వేల ఇరవై రెండు నుంచి అమలు చేయాలని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ గత ప్రభుత్వం ఉంది కదా మేము చేయలేమనుకుంటే ఈ ప్రభుత్వం జూన్ తొమ్మిదవ తారీఖున ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది లాస్ట్ ఇయర్, అప్పటి నుంచి అయినా అమలు చేయండి, అరియర్స్ ఇవ్వండి అని చెప్పి CITUగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి తక్షణమే ఏదైతే నూట ఇరవై నాలుగు జీవో వచ్చిందో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి CITUగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా క్యాడర్ను బట్టి, క్యాడర్ను సిచ్యువేషన్ బట్టి ఎవరు ఏ పని చేస్తే దాని ఆధారంగా అనుభవపూర్వకంగా skilled, semi skilled, skilled, super skilled రూపంలో ఇవ్వాలని చెప్పి CITUగా ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాం. ఇప్పుడు ఇలా అంటే సింగపూర్ పర్యటన ఉండి ఏ పర్యటన చేసుకోండి, వచ్చినాకైనా అమలు చేయాలని చెప్పి CITUగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే అమలు చేయాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్. అప్పుడు పరిష్కారం పోతే ఇవ్వకపోతే ఇది కంటిన్యూ ఆందోళన జరుగుతుంది, దాని విడ విడతల వారీగా జరుగుతుందని చెప్పి CITUగా చెప్పదలుచుకున్నాం.
పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలు. సమస్యలు పరిష్కారం అయ్యే వరకు, సమస్యలు పరిష్కారం అయ్యే వరకు, సమస్యలు పరిష్కారం అయ్యే వరకు, పరిష్కారం అయ్యే వరకు మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలను వెంటనే, మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలను వెంటనే, మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలు
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా గత ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. వారు ఏ పని చేస్తున్నారో వారికి ఇప్పటివరకు తెలియదు. క్యాడర్ స్ట్రెంత్ ఇవ్వాలని రాష్ట్ర వ్యాప్తంగా కడప నగరంలో అనేక మార్లు మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. వినతి పత్రాలు తీసుకుంటానే తప్పితే ఏ పని ఏ కా ఏ కార్మికుడు ఏ పని చేస్తున్నాడనే మాట మటుకు ఆ అధికారులు చెప్పడం లేదు. దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి పనిచేస్తుంటే ఈరోజు క్యాడర్ స్ట్రెంత్ ఇచ్చింటే ఆ క్యాడర్ స్ట్రెంత్ ద్వారా కేటగిరీ వన్, కేటగిరీ టూలోకి మా కార్మికులు వెళ్ళేవారు, జీతం రైజ్ అయ్యేది అని మేము అదే పనిగా కార్మిక అధికారులను అడిగి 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 కాక గత్యంతరం లేని పరిస్థితులు ఈరోజు ధర్నా చేస్తున్నాం. ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది. ఆ జీవో ఇచ్చిన ప్రకారం జీవ జీతం రాయమంటే మళ్ళీ లోకల్ బాడీలు పెట్టాలా, లోకల్ బాడీలోంచి తీసుకోవాలని మళ్ళీ అధికారుల కాడికి పోవాలా, మళ్ళీ దానిపైన చర్చలు జరగాల, దానిపైన అనేక రూపాయలు చెప్తారు. సమ్మె చేసినప్పుడు ఒక జీవో ఇచ్చినప్పుడు ఆ జీవో ఇంప్లిమెంట్ చేసడానికి ప్రభుత్వానికి అధికారం లేదా? అధికా ప్రభుత్వానికి అధికారం ఉన్నప్పుడు ఆ జీవోని ఎందుకు మాకు ఇంప్లిమెంట్ చేయడం లేదని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు డిమాండ్, ఈ డిమాండ్ ముఖ్యంగా ఎందుకు కోరుతున్నామంటే పెంచిందే తక్కువ జీతము. మేము అడిగిన జీవో నెంబర్ ముప్పై ఆరు ముప్పై ఆరు ప్రకారం ఇరవై వెయ్యి ఇరవై నాలుగు వందలు గత ప్రభు వైసీపీ ప్రభుత్వంలో ఆల్రెడీ ఆ జీవో ఇచ్చినారు. ఆ జీవో ప్రకారం మాకు ఇంప్లిమెంట్ చేసింటే ఈరోజు ఆ జీవో ప్రకారం లోకల్ బాడీస్ కానీ పెట్టిన అవసరం లేదు, కమిషనర్ గారే దాన్ని చేసే విధి విధానాలు ఉంటాయి. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే లోకల్ బాడీస్లో కొత్త జీవో తెచ్చి ఆ జీవోని ఏమంటే ఇక్కడ వాళ్ళు వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేసడానికి అనేక కారణాలు చెప్తారు. వీటిన్నింటిపైన దశల వారీగా ఆందోళన పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మా క్యాడర్ స్ట్రెంత్ ఇస్తే మా కార్మికులు బాగుపడతారని CITUగా డిమాండ్ చేస్తున్నాం.
మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలు. పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలు. జిందాబాద్, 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 జిందాబాద్. పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలు.
కార్మికుల సమస్యలను ఇవ్వాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల క్యాడర్ స్ట్రెంత్ను ఇవ్వాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల క్యాడర్ స్ట్రెంత్ను పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను అమలు చేయాలి. జీవోలను అమలు చేయాలి. జీవోలను అమలు చేయాలి. జీవోలను అమలు చేయాలి. జీవోలను.
మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలు పరిష్కరించలేని కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలు. పరిష్కరించాలి.